అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మా గుళ్ళో ఏదైనా కొత్తది వస్తువు వచ్చినా లేదా ఏదన్నా కొత్తది తయారు చేసి పెట్టినా ఎంతో ఆనందంగా మీ అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. ఎండకి వానకి భక్తులు తడవకుండా ఉండటం కోసం కమిటీ సభ్యులందరూ మాట్లాడుకుని షెడ్ వేయించారండి. ఆ షెడ్డు ఎంత బాగా వేయించారంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. చాలా ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు తడవకుండా ఉండటం కోసం చూసారా, ఎండకి చాలా ఇబ్బంది పడ్డారు. అందుకని వానకి తడవకుండా ఎండకి ఇబ్బంది పడకుండా ఇలా షెడ్డు వేయించారండి. ఈ రాడ్స్ చూడండి, చాలా పకడ్బందీగా వేయించారు. దీని మీద పటిష్టమైన రేకులు వేయించారండి. ఇది మా గుడి ఎంట్రన్స్ అండి. ఇలా రేకులు వేయించారు. లోపల కూడా కొంచెం ఆవరణ ఉందండి. ఆవరణకు కూడా ఇలాగే రేకులు వేయించి ఫ్యాన్లు కూడా బిగించారండి. అయితే ఆ లోపలున్న రేకుల మీద వానపడ్డ నీళ్ళు, ఈ రేకుల మీద వానపడ్డ నీళ్ళు వేస్ట్ అవ్వకుండా ఇంకుడు గుంట ఒకటి పెట్టించి మొత్తం ఆ నీళ్ళన్నీ ఆ ఇంకుడు గుంటలో పడేటట్టుగా ఏర్పాటు చేశారండి. దీని మూలకంగా ఏంటంటే చక్కగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా బోర్లు నిండి ఎక్కడ నీళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటారండి. ఎంత మంచి ఆలోచన చూడండి. చూసారా, చాలా బాగుందండి. ఇదండి. దానికి చక్కగా వైట్ పెయింట్ వేయించారు. వేయించి ఎంట్రన్స్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అని కూడా రాయించారండి. అదిగోండి, ఇంకుడు గుంటలో పడేటట్టుగా ఏర్పాటు చేశారు. ఈ గొట్టంలో నీళ్ళన్నీ మొత్తం ఇంకుడు గుంటలో పడితే అందరికీ ఉపయోగం కదా. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.